రేవంత్ రెడ్డి గారు ఈ పొజిషన్కి శారదమ్మే కరెక్ట్ అని అనేంతగా మ్, అంత మంచి పేరు ఎలా సంపాదించగలిగారు అనేది, అప్పటి వరకు మీరు రాజకీయాల్లో లేకపోయినా.
అది <laughs> దానికి సమాధానం మీలాంటి వారు చెప్పాలి, ఆ సమాధానం నేను చెప్పకూడదు. ఎందుకంటే నేను నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను. అది బయట నిజంగా ఎంతవరకు నేను సర్వీస్ ఇవ్వగలిగాను, పబ్లిక్ ఒపీనియన్ ఏంటి అనేది మీలాంటి వాళ్ళు చెప్తే నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది, ఇంకా చేయాలి, ఇంకా కొత్త కొత్త విధానాలు ఏ రకంగా వెతకాలి, ఇంకా బాగా ఎలా చేయగలగాలి అనేటువంటి ఆలోచన మాత్రం డెఫినెట్గా ఎవ్రీడే పడుకునే ముందు ఒక ఆలోచన చేస్తూ ఉంటాను.
హ్మ్.
ఇంకా నా నుండి కమిషన్కి ఏం చేయగలను, ఎలా చేయగలను, అది మాత్రం ఆ, ఒక ఏమంటారు దాన్ని, ఏమనాలి, సర్చ్ అనేది.
మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవడం and end of the డే ఇంతకన్నా బెటర్మెంట్ ఏం చేయగలరు, న్యూ రిఫార్మ్స్ ఎలా తీసుకురావాలి.
Definitely ఉంటుంది. అవును. రైట్.
అన్నింటికన్నా మించి మిమ్మల్ని మీరు ఇంకా బెటర్గా ఎలా చేసుకోవాలనే ప్రయత్నమే నాకు ఎక్కువ కనపడుతుంది. ఓ, ఈరోజు ఇంతే చేశాను, నో, నో, రేపు ఇంతకన్నా మించి చేయాలని మిమ్మల్ని మీరే పరుగు పెట్టించుకునే తత్వం.
ఎస్.